ఇప్పుడు మనం నేర్చుకోబోయేది నారాయణ హృదయము. ఈ నారాయణ హృదయము అంటే ఏదైనా ఒకటి మనం నేర్చుకుంటున్నామంటే అది ఎక్కడ ఉన్నది, దేనిలో ఉన్నది అనేది తెలుసుకొని చదవటం అనేది చాలా ముఖ్యమైన విషయం. ఈ నారాయణ హృదయము అనేది లక్ష్మీ హృదయము అని ఈ రెండు విభిన్న భాగాలను కలిపి ఒకటిగా ఉండే ఈ అధర్వణ రహస్యము దానిలో కనిపిస్తుంది. మరి మనకి వేదాలలో అధర్వణ వేదము అనేది ఉన్నది కదా, ఆ అధర్వణ వేదములో అధర్వణ రహస్యములో మనకి ఇది కనిపిస్తుంది. ఇది కొన్ని వేల సంవత్సరాలుగా గొప్ప ప్రార్థనగా రహస్యంగా ఉంచబడినది. ఈ ప్రార్థనలో కొన్ని సూచనలు ఉన్నాయి. అయితే దీన్ని చదవటానికి మొదలుపెట్టిన మొదలు నారాయణ హృదయము చదివిన తరువాత లక్ష్మీ హృదయం చదవాలి, ఆ తర్వాత నారాయణ హృదయాన్ని చదవాలి. ఈ స్తోత్రంలో ఉండే ఒక మంత్రము అనేది శక్తివంతమైనది. ఇవి చక్కగా గురుముఖత నేర్చుకోవలసినవి. గురుముఖత నేర్చుకొని ఆ లక్ష్మీనారాయణుడి యొక్క అనుగ్రహానికి మనం పాత్రులం కాబోతున్నాము. ముందుగా మనకి ఈ అధర్వణ వేదములో చూడబడిన నారాయణ కవచము అనే దానిలో నారాయణ హృదయము, సారీ నారాయణ కవచము వేరు, హృదయము వేరు. నారాయణ కవచము అనేది మనకి భాగవతములో ఒక స్కందములో చెప్పబడినది. అది నారాయణ కవచము. ఆ కవచం కూడా మీరు అందరూ నేర్చుకున్నారు, మళ్ళీ నేర్చుకోని వాళ్ళకు మళ్ళీ నేర్పిస్తాను, ఇబ్బంది ఏమీ లేదు, భయపడకండి. అయితే కవచము అనేది ఏమిటి? మనల్ని రక్షిస్తుంది ఎటువంటి ఆపదల నుంచి అయినా సరే, ప్రకృతి నుంచి అన్నిటి నుంచి మనకి ఒక తొడుగులాగా కాపాడేది కవచము. హృదయము అంటే స్వామి యొక్క ఆయన ఎలా ఉన్నారు, ఆయన హృదయం ఏమిటి. ఇప్పుడు మనం ఒక ఉదాహరణకి చెప్పాలంటే మనం ఒక జ్యోతిష్కుడి దగ్గరికి వెళ్ళామనుకో, వాళ్ళు ముందు ఏం చెప్తారు? మీ నక్షత్రం ఏమిటి, నీ యొక్క ఇదేమిటి అని చూసినప్పుడు ఏం చెప్తారు? ఆ నక్షత్రము, ఆ తిథి, వాటికి అన్నీ చూసేసుకొని ముందు మీ గుణగణాలు చెప్తారు. మీ గుణగణాలలో మంచి చెడు రెండూ చెప్తారనమాట. అలాగా స్వామిలో మంచి మనం చూడాల్సింది, చెడు ఉండదు కదా స్వామికి. అలాంటి హృదయాన్ని మనం చదువుతున్నాము. ఆయనేమిటి, ఆయన ఎలాంటి వాడు, ఆయన ఎక్కడి నుంచి వచ్చాడు, ఆయన ఎలా ఈ సృష్టిలో ఉన్నాడు అనేది ఈ మొత్తం సృష్టి రహస్యాన్ని మొత్తము కూడా మనకి ఆయన యొక్క హృదయాన్ని చదివితే ఆ హృదయంలో ఉండే భావనని మనం అర్థం చేసుకుంటూ ఉంటే మనకి అర్థమవుతుందన్నమాట. అయితే దీనికి ముందుగా అంగన్యాస కరన్యాసాలు కూడా ఉన్నాయి. ఈ నారాయణ హృదయము అనేది ఒక మహామంత్రము. దీనికి దర్శించిన ఋషి భార్గవుడు, భార్గవ ఋషి. ఇది ఛందస్సు, అనుష్ఠుప్ ఛందస్సు. దీన్ని మనం ఏ దేవతను పూజిస్తున్నాము అంటే లక్ష్మీనారాయణ దేవత. ఆ లక్ష్మీనారాయణ దేవత ప్రీతి కొరకు మనము ఈ లక్ష్మీనారాయణ హృదయాన్ని మనం చదువుతున్నాము. అయితే కరన్యాసము అంటున్నాము ఫస్ట్, ఆ తర్వాత అంగన్యాసము అని అంటున్నాము. ఈ కరన్యాసము అంటే ఏమిటి? మన చేతులు వేళ్ళు, అంగుష్టము, తర్జని, మధ్యమి, అనామిక, తర్వాత కనిష్ఠిక, ఇట్లా 5 వేళ్ళు ఉన్నాయి. అంటే ఈ 5 వేళ్లలోకి పంచభూతాలలోని శక్తిని మనము ఈ పంచభూతాత్మకమైన ఈ వేళ్లల్లోకి మనం ముందుగా తెచ్చుకుంటున్నాము. దానినే కరన్యాసము అంటారు, న్యాసము అంటారు అన్నమాట. ఆ న్యాసం చేయటం వలన పంచభూతాలలో ఉండే ఈ శక్తిని మన చేతుల్లోకి తెచ్చుకుంటున్నాము. ఆ తర్వాత హృదయ అంగన్యాసము తర్వాత ఫస్ట్ కరన్యాసము, ఆ తర్వాత అంగన్యాసము. ఈ అంగన్యాసంలోకి పరమాత్ముడు జీవం, ఈ సృష్టిలో ఉండే పరమాత్ముడిని మన హృదయంలోకి తెచ్చుకుంటున్నాం అన్నమాట. అది అంగన్యాస కరన్యాసాలు. వీటి గురించి మళ్ళీ ఇంకొకసారి వివరంగా మళ్ళీ చెప్పుకుందాం. ఇప్పుడు అంగన్యాస కరన్యాసాలు అయిన తర్వాత ఒకసారి నేను చదువుతాను. ఓం అస్య శ్రీనారాయణ హృదయ స్తోత్ర మహామంత్రస్య. ఇది ఒక మహామంత్రము. అస్య శ్రీ నారాయణ హృదయ స్తోత్ర మహామంత్రస్య. దీనికి ఋషి ఎవరు అనుకున్నాము? భార్గవ ఋషి. దీనిని దర్శించిన వాడు భార్గవుడు అనే ఋషి. ఎప్పుడైనా సరే మనం ఋషి యొక్క రుణాన్ని తీర్చుకోవాలి అంటే ఋషిని తలుచుకోవాలి. దీనికి ఛందస్సు అంటే ఒక భాషకి ఒక ఛందస్సు ఉంటుంది. ఆ ఛందస్సు ఏమిటి? అనుష్ఠుప్. అనుష్ఠుప్ ఛందః.
మనల్ని ఏ దేవతని పూజిస్తున్నాము? లక్ష్మీ నారాయణో దేవత. ఆ దేవతని మనం పూజిస్తూ నారాయణ ప్రీత్యర్థే జపే వినియోగ. ఆ నారాయణుడు ప్రీతి కొరకు మనం దీనిని జపం చేస్తున్నాము. ఈ జపం చేసేటప్పుడు ఓం నారాయణ పరం జ్యోతిరితి అంగుష్టాభ్యాం నమః. భ్యాం అంటే రెండు, ఈ రెండు వేళ్లలోకి అంగుష్టాభ్యం, ఆ అంగుష్టాభ్యంలోకి మనము రెండు వేళ్లలోకి స్వామిని మనం అలా తెచ్చుకుంటున్నట్టుగా భావించాలి. ఓం నారాయణ పరం బ్రహ్మేతి తర్జనీభ్యాం నమః. నారాయణ పరో దేవ ఇతి మధ్యమాభ్యాం నమః. నారాయణ పరం ధామేతి అనామికాభ్యాం నమః. నారాయణ పరో ధర్మ ఇతి కనిష్ఠికాభ్యాం నమః. విశ్వం నారాయణ ఇతి కరతలకరపృష్టాభ్యాం నమః. ఇది అంగన్యాసం అయిపోయింది. ఇప్పుడు నారాయణ పరం జ్యోతిరితి హృదయాయ నమః. హృదయములోకి స్వామిని మనం, ఆ స్వామి యొక్క రూపాన్ని మన హృదయంలోనికి తెచ్చుకోవాలి. నారాయణ పరం బ్రహ్మేతి శిరసే స్వాహ. ఈ నారాయణుడు ఎవరు? పరబ్రహ్మ స్వరూపుడైన ఆ స్వామిని మన శిరస్సు మీదకి ఉంటున్నట్టుగా భావించాలి. నారాయణ పరో దేవ ఇతి శిఖాయైవ షటు. శిఖ పరో దేవత అయినని శిఖ మీదకి చూపించాలి. ఆ తర్వాత నారాయణ ధామేతి కవచాయ హుం. ఆయన మన హృదయంలో ఒక కవచంలాగా మనల్ని కాపాడాలి అన్నట్లుగా మనం ఈ కవచానికి రెండు చేతులతోటి కవచంలాగా కప్పుకున్నట్లుగా మనం ప్రదర్శించాలి. నారాయణ పరో ధర్మ ఇతి నేత్రాభ్యాం భౌషటు. స్వామిని మనం నేత్రంలోనికి కూడా తీసుకోవాలి. అలాగే అమ్మా మ్యూట్ చేసుకోండి అమ్మా. నారాయణ నేత్రంలోకి తీసుకున్న తర్వాత విశ్వం నారాయణ ఇతి అస్త్రాయ పఠో భూర్భువస్వరో ఇతి దిగ్బంధః. ఇది ఒక చర్యలాగా చేస్తారు. దాన్ని మళ్ళీ విడిగా మీకు చూపిస్తాను. ఇప్పుడు ధ్యానం. ఈ ధ్యానం శ్లోకంలో స్వామివారు ఎలా ఉన్నారు, ఆ ఎలా ఉన్నారు అనే శ్లోకాన్ని మనకి చూపిస్తున్నారు. అంగన్యాస కరన్యాసాలు తర్వాత ఎప్పుడైనా సరే స్వామిని మనం ధ్యానించాలి. ఎలా ఉన్నారు? ఉద్యుద్యాదిత్య సంకాసం పీతవాసం చతుర్భుజం శంఖచక్ర గదాపాణిం ధ్యాయే లక్ష్మీపతిం హరిం. ఎలా ఉన్నారు? ఉద్యుత్ ఆదిత్య సంకాసం. ఆదిత్యుడు అంటే సూర్యుడు. సూర్యుడు ఎలా ప్రకాశిస్తున్నాడు? ఉదయపు సూర్యుడి వలె ప్రకాశిస్తున్నాడు. ఎలా ఉన్నారు? పీతవాసం చతుర్భుజం. పీతవాసం అంటే చక్కగా పసుపు వస్త్రాలను ధరించాడు. నాలుగు చేతులు కలిగి ఉన్నాడు. నాలుగు చేతులలో నాలుగు పట్టుకుని ఉన్నాడు. ఏం పట్టుకున్నాడు? శంఖము, చక్రము, గద ఇవన్నీ పట్టుకున్నాడు. ఈ నాలుగు చేతులలో నాలుగు ఆయుధాలను పట్టుకున్న ఆయనని నేను అలా ధ్యానిస్తున్నాను. ఈ ధ్యాన శ్లోకంలోనే భగవంతుడి యొక్క రూపము మన కంటి ముందుకి కనపడాలి. చక్కగా ఎర్రటి ఎరుపు, ఆ ఎరుపులో చక్కగా ఆయన స్వరూపం, దివ్యమంగళ స్వరూపాన్ని అలా మన కళ్ళ ముందుకు తెచ్చుకొని, పసుపు వస్త్రాలు, పసుపు అనేది చక్కగా మంచి ఒక శుభ సూచికంగా మన మనసుకి ఆహ్లాదకరంగా కనిపిస్తుంది అనమాట. పట్టు వస్త్రాలు, అలా పట్టు వస్త్రాలు ధరించి శంఖ చక్ర గద, సుదర్శన చక్రం అవన్నీ ఆయన చేతిలో అలా పట్టుకున్న ఆ స్వామిని మనం ధ్యానం చేసుకుంటూ మన మనసులోనికి తెచ్చుకోవాలి. తర్వాత ఇంకా ఎలా ఉన్నారు? త్రైలోక్యాధార చక్రం, త్రైలోక్యాధార చక్రం తదుపరి కమఠం తత్ర చానంద భోగి తన్మధ్యే భూమి పద్మాంకుశ శిఖర ధవళం కర్ణికాభూతమేరుం తత్ర త్వం శాంత్యమూర్తిం మణిమయ మకుటం కుండలోద్భాసితాంగం.
ఆయన ఎలా ఉన్నారు? ఇంకా ఏమేం వస్త్రాలు ధరించి ఎలా ఉన్నారో చెప్తూ ఉన్నాము. ఇప్పుడు రత్నాలతో పొదిగిన కిరీటాన్ని ధరించారు. ఇంకా ఎలా ఉన్నారు? లక్ష్మీనారాయణుడు. అలా లక్ష్మీనారాయణుడుగా ఉన్న ఆయన ఎలా ఉన్నారు? కమఠం, కమఠం అంటే తాబేలు. తాబేలు మీద కూర్చొని అంతులేని ఆనందానికి దారి తీస్తున్నట్లుగా ఆయన కనులలో ఉన్నది. ఆ ఆనందానికి అలా ఆస్వాదిస్తూ ఆయన చక్కగా ఒక పర్వతము వలె కూర్చున్న ఆ కమలము, పర్వతమే ఒక కమలములాగా ఉన్నదంట. పర్వతంలాగా కూర్చున్నాడట ఆయన, కమలంలో ఉన్నారట. ఆ కమలంలో ఉన్న ఆ స్వామిని నేను ధ్యానిస్తున్నాను. అలా ఆ స్వామిని అలా ధ్యానించుకుంటూ మన మనసులోకి ఆ స్వామిని అలా తెచ్చుకుంటూ నారాయణాఖ్యం సరసిజ నయనం సంతతం చింతయామః అస్య శ్రీనారాయణ హృదయ స్తోత్ర మహామంత్రస్య బ్రహ్మా ఋషిః అనుష్ఠుప్ ఛందః శ్రీనారాయణో దేవత నారాయణ ప్రీత్యర్థే జపే వినియోగః. ఎవరి కోసం ప్రార్థన చేస్తున్నాము? నారాయణుడి యొక్క ప్రసన్నత కోసము మనము ఆయన యొక్క అనుగ్రహం కోసము మనము జపం చేస్తున్నాము. ఓం నారాయణ పరం జ్యోతిరాత్మా నారాయణ పరః నారాయణ పరం బ్రహ్మ నారాయణ నమోస్తుతే. నారాయణుడు ఎలా ఉన్నాడు ఇక్కడ? ఒక దివ్యమైన వెలుగులాగా ఉన్నాడు. దివ్యమైన వెలుగు ఎలా ఉంది? ఆత్మతత్వంతో ఉన్న దివ్య నారాయణుడు. ఆ నారాయణుడే దివ్య బ్రహ్మము. దివ్య బ్రహ్మము, బ్రహ్మం మొత్తము అంటే బ్రహ్మము అంటే ఈ ప్రపంచం మొత్తము వ్యాపించి ఉన్న వ్యాపక శక్తి ఏదైతే ఉందో అది విశ్వము. విశ్వంలో మొత్తము ఉన్న నారాయణుడు. ఆ నారాయణుడికి నేను నమస్కరిస్తున్నాను. నమోస్తుతే అంటే నారాయణ నమోస్తుతే, నమస్కరిస్తున్నాను. మళ్ళీ ఇంకొకసారి చూద్దాం. నారాయణ పరం జ్యోతిరాత్మా నారాయణ పరః నారాయణ పరం బ్రహ్మ నారాయణ నమోస్తుతే. నారాయణ పరో దేవో ధాత నారాయణ పరః నారాయణ పరో ధాత నారాయణ నమోస్తుతే.
ఇంక ఇక్కడ ఎలా ఉన్నాడు? నారాయణ పరో దేవో, నారాయణుడు దివ్యమైన దేవుడు, నారాయణుడు దివ్యమైన దాత. అదే నారాయణుడు సర్వోన్నతమైన ఆదరణ కలిగిన వాడు. అలాంటి నారాయణుడిని నేను నమస్కరిస్తున్నాను. అంటే ఎవరినైనా మనము పూజించాలి, గౌరవించాలి అంటే వానిలోని దివ్య లక్షణాలు ముందు మనకి చూస్తాము. ఆ లక్షణాలతోటే మనం వారిని పూజిస్తాం. అలాంటి దివ్య లక్షణాలున్న ఆ స్వామిని నేను నమస్కరిస్తున్నాను. నారాయణ పరం ధామ ధ్యానం నారాయణ పరః నారాయణ పరో ధర్మో నారాయణ నమోస్తుతే. నారాయణుడు ఎక్కడున్నాడు? పరో పరం ధామ, ధామము అంటే ఒక దివ్య నివాసము. ఆ దివ్య నివాసము అనేది ఒక ధర్మం లాగా ఉన్నది. ఒక దివ్య ధర్మం లాగా ఉన్న ఆ స్వరూపాన్ని నేను నమస్కరిస్తున్నాను. అదేంటిది? అది ఆ ధామం పేరు ధర్మము. ధర్మము అనే ధామములో ఆయన నివసిస్తున్నాడు. ఆ ధామానికి నేను నమస్కరిస్తున్నాను. అంటే ఇప్పుడు నువ్వెవరికి నమస్కరిస్తున్నావు? నారాయణుడు అనే శబ్ద రూపంలో ఉండే ధర్మానికి నమస్కరిస్తున్నావు. చూడండి ఎంత గొప్ప భావమో. ధర్మానికి అదే సనాతన ధర్మము, అదే మన పూర్వీకుల నుంచి మనం నేర్చుకోవలసినది. ధర్మానికి మనం నమస్కరిస్తున్నాము, ధర్మ రూపంలో ఉండే నారాయణుడికి నమస్కరిస్తున్నాము. విశ్వం అదేనా నెక్స్ట్? నారాయణ పరో దేవో విద్యా నారాయణ పరః విశ్వం నారాయణ సాక్షాత్ నారాయణ నమోస్తుతే. నారాయణుడు అనే పరమాత్మ ఆయనే విద్య, నారాయణుడే నిజమైన విశ్వము. అలాంటి నారాయణుడికి నేను నమస్కరిస్తున్నాను. మళ్ళీ ఇంకొకసారి చూద్దాం. నారాయణ పరో దేవో విద్యా నారాయణ పరః విశ్వం నారాయణ సాక్షాత్ నారాయణ నమోస్తుతే. నారాయణాత్ విజితార్థో జాతా నారాయణ భవ జాతో నారాయణాదింద్రో నారాయణ నమోస్తుతే. విధి అంటే బ్రహ్మ, నారాయణుడు బ్రహ్మ, బ్రహ్మ నుండి నారాయణ నుండి బ్రహ్మ మరియు శివుడు, ఇంద్రుడు వీరు అందరూ జన్మించారు. అలాంటి వారిడైన నారాయణుడికి నేను నమస్కరిస్తున్నాను. ధనుర్ తర్వాత ఏంటిది? రవిర్ నారాయణస్తేజో చంద్రో నారాయణో మహః వహ్నిర్ నారాయణ సాక్షాత్ నారాయణ నమోస్తుతే. రవి మనకి సూర్యుడి యొక్క ప్రకాశము నారాయణుడి వల్లే కలుగుతుంది. అలానే చంద్రుడు కూడా ఆ కిరణాల కాంతిలో నారాయణుడే ఉన్నాడు. అగ్ని కూడా ఆ నారాయణ స్వరూపమే. అంటే పంచభూతాలలో ఉన్న ఆ సాక్షిభూతంగా ఎవరైతే ఉన్నారో ఆ మొత్తము ఉన్నది నారాయణుడే. అలాంటి నారాయణుడికి నేను నమస్కారం చేస్తున్నాను. తర్వాత ఏడోది కదా, నారాయణ పరో నారాయణ నారాయణ ఉపాస్యాస్యాత్ గురుర్ నారాయణ పరః నారాయణ పరో బోధో నారాయణ నమోస్తుతే. ఇక్కడ ఉపాసన, మనము ఎవరైతే ఉపాసన చేస్తున్నామో వారే పరమ గురువు. అలాంటి అద్భుతమైన అత్యున్నతమైన జ్ఞాని ఎవరు అంటే నారాయణుడే. అలాంటి నారాయణుడికి నమస్కరిస్తున్నాను అంటూ ఆ నారాయణుడిని మన మనసులోకి అలా ధ్యానం చేసుకోవాలి. హరిర్ నారాయణ శుద్ధి, దానిపైన ఉంటుంది కదా, అయ్యో. నారాయణ ఫలం ముఖ్యం సిద్ధిర్ నారాయణ సుఖం హరిర్ నారాయణ శుద్ధిర్ నారాయణ నమోస్తుతే. నారాయణుడు మనకి దైవికంగా అవసరమైన అవసరాలను మనకి ఆనందాన్ని ఇస్తాడు. అలాంటి నారాయణుడు స్వచ్ఛంగా ఉన్నాడు. అలాంటి స్వచ్ఛమైన నారాయణుడికి నేను నమస్కరిస్తున్నాను. నిగమావేదితానంద కళ్యాణ గురవారద్వారిధే నారాయణ నమస్తేస్తు నరకార్ణవతారక. నిగమము అంటే నిగమాగమములు అంటే వేదాలు. వేదాలలో చెప్పబడిన మంచి గుణాలు. ఆ మంచి గుణాలు ఎలా ఉన్నవి? ఒక మహాసముద్రంలాగా ఉన్నవి. ఆ మహాసముద్రంలాగా ఉన్న ఆ వేదాలలో చెప్పబడిన నారాయణుడి నమస్కరిస్తున్నాను. మనము నరకానికి వెళ్ళకుండా నరకార్ణవ తారక, నరకాన్ని దాటటానికి నాకు సహాయం చేసే నారాయణుడికి నేను నమస్కారం చేస్తున్నాను. ఇక్కడ ఏమీ లేదు, స్వామివారికి మనం కృతజ్ఞతలుగా ప్రకృతి మనకి ఏదైతే ఇస్తుందో ఆ ప్రకృతిలో మనం ఎలాగైతే జీవిస్తూ ఉన్నామో ధర్మబద్ధమైన ఆ స్వామికి మనం నమస్కారం, కృతజ్ఞత నమస్కారాన్ని మనం చెప్తున్నాము. ఇప్పుడు చూడండి, ఎవరైనా ఒక్క రవ్వ ఏదన్నా మనం నించున్న చోట ప్లేస్ ఇస్తేనే కూర్చోమని వాళ్ళకి మనకి thanks చెప్తాం, ధన్యవాదాలండి అంటాం. శుభాకాంక్షలు చెప్తే ధన్యవాదాలండి, thanks అను చెప్తాం. మరి విశ్వం మొత్తము భగవంతుడైన ఆ నారాయణుడు మనకు అన్నీ ఇస్తున్నప్పుడు మరి వారికి నమస్కారం చేయటంలో తప్పేముంది? చెయ్యాలి, అది మన ధర్మం. ఈ విశ్వంలోకి ఆయన విన్న విశ్వంలోకి మనం జీవించడానికి మనం వచ్చాము. మన ఇష్టం వచ్చినట్లు ప్రకృతిని నాశనం చేసేస్తున్నాం, మన ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తున్నాం ధర్మాన్ని తప్పి. అలా ధర్మాన్ని తప్పుతున్నాము కాబట్టే మనం లక్ష్మీనారాయణ హృదయాన్ని పట్టుకొని ఆ ధర్మస్వరూపుడైన స్వామికి కనీసం ఈ విధంగానైనా మనం కృతజ్ఞతలు చెప్పుకుందాం. జన్మ మృత్యు జరా వ్యాధి పారతంత్ర్యాధిభిస్తథా దౌషేర సృష్ట రూపాయ నారాయణ నమస్తుతే. మనము ఈ జన్మ పుట్టడము, చనిపోవటము, వ్యాధులు పాల అవటము, మళ్ళీ పుట్టటము, ఇలా రకరకాల పనులు చేస్తూ ఎన్నో దోషాలను చేస్తూ ఉన్నాము. ఆ దోషాలను నుంచి రక్షించమని మనము స్వామిని కోరుకుంటున్నాము. ఇలా ఈ జన్మ ఆయన వలన లభించింది, ఈ బంధం ఆయన వల్ల లభించింది, ఈ బంధము మనకి ఇచ్చిన ఆ నారాయణుడికి మనము నమస్కారం చేస్తున్నాము. వేద శాస్త్రార్థ విజ్ఞాన సాధ్య భో భక్త్యైక గోచర నారాయణ నమస్తేస్తు మాముత్తర భవర్ణవాత్. ఇక వేద శాస్త్రాల వల్ల జ్ఞానము, భక్తి ఇవి మాత్రమే చూడగలుగుతున్నాము. అలాంటి ఆ చూసే జ్ఞానాన్ని మనకి ఇవ్వమని మనము ఆ స్వామిని వేడుకుంటున్నాము. స్వామి, వీటిలన్నింటినీ ఈ వేదాలను, శాస్త్రాలలో ఉండే ధర్మాలను తెలుసుకునే జ్ఞానాన్ని, ఆ జ్ఞానం నుండి మనం చక్కగా ఉండేటట్లుగా వేడుకోవాలి. నిత్యానంద మహోధార పరాత్పర జగత్పతే నారాయణ నమస్తేస్తు మోక్ష సామ్రాజ్యదాయినే.
ఇక్కడ మనకి నిత్య ఆనందము, నిత్యము అనేది ఏంటి? శాశ్వతంగా ఉండాలి, శాశ్వతమైన ఆనందం ఉండాలి. ఆ శాశ్వతమైన ఆనందాన్ని ఇచ్చే అత్యంత దయగలవాడు నారాయణుడు. ఆయన విశ్వానికి ప్రభువు. అందుకని మాకు మోక్షాన్ని ఇచ్చే ఆ నారాయణుడికి నమస్కారము. ఆ బ్రహ్మస్తంభ పర్యంతం అఖిలాత్మ మహాశ్రయ సర్వభూతాత్మ భూతాత్మాన్ నారాయణ నమోస్తుతే. ఆ బ్రహ్మ స్తంభ పర్యంతం, ఇక్కడ ఈ సృష్టిలో గడ్డిలో నుంచి కూడా మొత్తము ఆ బ్రహ్మదేవుడిలో అన్ని విషయాలు ఉంటాయి. ప్రతి జీవి ఆయన యొక్క సృష్టిలో ప్రతి జీవి ఆయన సంకల్పమే. ఈ ప్రపంచంలో ప్రతి జీవిలో కూడా నువ్వే ఉన్నావయ్యా. ఈ ప్రపంచంలో అన్ని జీవులలో ఉన్న నీ యొక్క రూపము, ఆ రూపానికి నమస్కారము. ఎంత గొప్ప మాటో చూడండి. సర్వభూతాత్మ భూతాత్మాన్ నారాయణ నమోస్తుతే. ఆ బ్రహ్మ స్తంభ పర్యంతం అఖిలాత్మ మహాశ్రయా సర్వభూతాత్మ భూతాత్మాన్ నారాయణ నమోస్తుతే. పాలితాశేషలోకాయ పుణ్యశ్రవణ కీర్తన నారాయణ నమస్తేస్తు ప్రణమోదక సాయినే. పాలితాశేష రూపాయ లోకాయ, ఈ జగత్తాన్ని రక్షించేసేవాడు స్వామి. ఆ స్వామి యొక్క ఈ నామస్మరణము అనేది ఎంతో గొప్పది. ఆయన ఎలా ఉన్నారు? ప్రళయ సమయంలో కూడా పాల సముద్రంపై నిద్రించి ఉన్నాడు. అలాంటి నారాయణుడికి నా నమస్కారములు. నిరస్త సర్వదోషాయ భక్త్యాది గుణదాయిసే నారాయణ నమస్తేస్తు త్వాం వినా నహి మే గతిః. ధర్మార్థకామ మోక్షాఖ్య పురుషార్థ ప్రదాయినే నారాయణ నమస్తేస్తు పునస్తేస్తు నమో నమః.
ధర్మము, ఐశ్వర్యము, మోహము, మోక్షము ఇలాంటి పురుషార్థాలు అన్నింటినీ ప్రసాదించే దేవా, ఓ నారాయణుడా, నీకు మళ్ళీ మళ్ళీ నమస్కారములు. ఎందుకంటే నాలో ఉండే సర్వ దోషాలను పోగొట్టేవాడివి, మంచి దారిని ఇచ్చేవాడివి. నిన్ను ఆశ్రయిస్తే ఇక నాకు ఇది కాదు, ఇది లేదు అనేది ఏదీ ఉండదు. అలాంటి వాడినైన నిన్ను పునః పునః మరలా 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 నేను నీకు నమస్కారాలు చేస్తూనే ఉంటాను అంటూ నారాయణ హృదయం అనే దానిలోని 16 శ్లోకాలు చేసుకున్నాం.